హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే చిన్న సన్నకారు రైతులు, వీధి వ్యాపారులు, రిక్షా తొక్కుకునేవారు, ఇళ్లలో పనిచేసేవారు, కూలీలు, వ్యవసాయ కార్మికులు, మేస్త్రీలు, వాచ్మెన్లు, చెప్పులు కుట్టుకునేవారు, వీరందరికీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అదిరిపోయే ఒక కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టాడు. పథకం పేరే శ్రమయోగి మాన్ధన్. ఈ పథకం వలన నేను చెప్పిన వారికి మాత్రమే ఎందుకు ఉపయోగపడుతుంది, ఈ పథకం వలన ఎలాంటి లాభం చేకూరుతుంది, ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిటి అనే వివరాలు మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. లోనికి వెళ్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పేదల కోసమై శ్రమయోగి మాన్ధన్ అనే కొత్త పథకాన్ని ప్రారంభించాడు. పథకం మెయిన్ ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య ఉంటారో అలాంటి వారు నెలకు యాభై ఐదు రూపాయలు కడితే మీకు అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మూడు వేల పింఛన్ ఇచ్చే కార్యక్రమం కార్యక్రమమే ఈ శ్రమయోగి మాన్ధన్. పేదల వృద్ధాప్య భద్రత కోసం ఈ శ్రమయోగి మాన్ధన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. అంటే ఎవరైతే చెప్పులు కుట్టుకునే వారు ఉంటారో, అలాగే చిన్న సన్నకారు రైతులు ఉంటారో, అలాగే కూలీలు, వ్యవసాయ రంగ కార్మికులు, మేస్త్రీలు, వీధి వ్యాపారులు, ఇలాంటి వారు పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వారు నెలకు యాభై ఐదు రూపాయలు కడితే చాలు, మీకు అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మూడు వేల పింఛన్ మీకు అందిస్తుంది. ఇప్పుడు ఈ పథకానికి ఎవరు అర్హులో తెలుసుకుందాం. పైన చెప్పిన వారంతా ఈ పథకానికి అర్హులే అవుతారు. వారి నెలవారీ ఆదాయం పదహైదు వేల కంటే ఎక్కువగా ఉండకూడదు. అలాంటి వారు ఈ పథకానికి అర్హులే అవుతారు. ఒకవేళ మీరు భర్త పేరు మీద నెల నెలకు యాభై ఐదు రూపాయలు కడితే అరవై సంవత్సరాలు వచ్చే నాటికి మీ భర్త చనిపోతే మీ ఎవరైతే భార్య ఉంటారో వారికి నెల నెల పదహైదు వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పత్రాలు ఏమిటో తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా మీ యొక్క ఆధార్ కార్డ్, మీ బ్యాంక్ అకౌంట్. దీన్ని ఎక్కడ అప్లై చేసుకోవాలంటే ఎక్కడైతే సిఎస్సి సెంటర్ ఉంటుందో అక్కడ అప్లై చేసుకోవచ్చు. ఈపీఎఫ్ఓ కార్యాలయంలో కూడా మీరు పేరు నమోదు చేసుకోవచ్చు. మీరు కొంతకాలం డబ్బు కట్టిన తర్వాత మాకు ఈ పథకం అవసరం లేదు అనుకుంటే మీరు ఇప్పటి వరకు ఎంత డబ్బులు అయితే కట్టారో అంత డబ్బులకు వడ్డీతో సహా మీ అకౌంట్లో జమ చేస్తుంది. బెనిఫిట్ కూడా ఈ శ్రమయోగి మాన్ధన్లో ఉంది. నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన శ్రమయోగి మాన్ధన్ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you.